ఆదిలాబాద్ జిల్లాలో రంజాన్ వేడుకలను ముస్లిం సోదరులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఈద్గాలు, మసీద్లలో సామూహికంగా ప్రార్థనలు నిర్వహించారు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య ప్రార్థనలు ముగిశాయి. ప్రార్థనలంతరం ముస్లింలు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలిపారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఈద్గా మైదానం వద్ద మాజీ ఎమ్మెల్యే రామన్న, డీసీసీ మాజీ అధ్యక్షుడు సాజిద్ ఖాన్ ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
ఈదుల్ ఫితర్ మరి ఒక నెల ఉపవాసం ఉండి అందరూ భారతీయులు మరి ప్రపంచంలో ఉన్న ముస్లిమ్స్ అందరికీ ఈద్ ముబారక్. మరి ఎప్పుడులాగా మన భారతదేశ సంస్కృతి మరి తెలంగాణ మరి ఆదిలాబాద్ స్పెషల్గా రంజాన్ అయినా కానీ, దసరా అయినా కానీ, దీపావళి అయినా కానీ, బక్రీద్ అయినా కానీ అందరూ కులంగా కులం మతంగా అందరూ అలిసి ఈద్గా వద్ద వచ్చి అలాయి బలాయి చేసుకొని ఈద్ ముబారక్ చేస్తారు. ఈరోజు పిసిసి మాజీ సెక్రటరీ గండత సుజాత మేడం, మరి మా కౌన్సిలర్లు, మా కాంగ్రెస్ లీడర్లు, మా అందరు లీడర్స్ వచ్చి ఈరోజు ఈద్గా వద్ద ముస్లిమ్స్లకు ఈదుల్ ఫితర్ ఈద్ ముబారక్ చెప్పినారు. ఈరోజు మేము మా ఇమాం సాబ్సుగా ఒకటే కో కోరినారు, బార్డర్లో ఉన్న జవాన్లు క్షేమంగా ఉండాలా, మరి భారతదేశం క్షేమ భారతదేశం క్షేమంగా ఉండాలా, రైతులు క్షేమంగా ఉండాలా, పంటలు బాగా పండాలా, అట్లనే ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కష్టపడుతున్న వాళ్ళు బాగుండాలా, పిల్లలు ఎగ్జామ్ ఇచ్చిన వాళ్ళు మంచి నెంబర్తో పాస్ కావాలా, మరి కరోనా అసింటి వ్యాధులు బీమారీలు మనకు రావద్దు అని ఇమాం సాబ్ దువా చేసినారు. మేమందరం దువా చేసినాం. మరి ఎప్పుడు ఇట్లా ఇట్లనే కలిసిమెలిసి ఆదిలాబాద్లో, తెలంగాణలో, భారతదేశంలో అందరు కలిసిమెలిసి ఈదు ఈదుల్ ఫితర్ జరుపుకోవాలని ప్రార్థిస్తూ మీడియా మిత్రులకు సుగా ఈద్ ముబారక్ చెప్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు.
मुसलमान बुजुर्गों को, भाइयों को, बहनों को, सबको रमज़ान मुबारकबाद देते हुए, ये रमज़ान महीना मुकद्दस का महीना है, बहुत पवित्र महीना है। ये पवित्र महीने के दिन, आखिरी के दिन आज आदिलाबाद ईदगाह मैदान में आके सब मुसलमान भाइयों से, बुजुर्गों से, भाइयों से मिलने के बाद सबको मैं रमज़ान का मुबारकबाद देते हुए बहुत खुशी लगा। ऐसी हमेशा गंगा जमुना तहजीब के जैसा हिंदू मुसलमान सिख ईसाई सब मिलके रहना, ऐसा मिलके रहे तो पूरा देश में मुल्क में शांति अमन रहने के लिए ये बिल्कुल दिखते हैं। उसमें लोगों के सब अपन मिलके रहना, सबके दिलों में प्रेम प्यार से रहे तो देश में भी सब लोग सुकून से शांति से अमन भी शांत मिलता। इस वजह से मैं सब लोगों का और एक बार रमज़ान का मुबारकबाद देते हुए आदिला और आदिलाबाद ईदगाह मैदान से और पूरा मेरे साथ में आए हमारे पार्टी के बीआरएस पार्टी के लोगों के साथ आके सबको मिलके और हमारा पार्टी के तरफ से पूरा तमाम तेलंगाना में है सो नहीं पूरा देश में मुसलमानों के लिए बीआरएस पार्टी के तरफ से रमज़ान।